బోధి నీడలో కొలువైన ఓ ముని, వీధి వీధిలో నీ వెలుగే ఆమని. నీ అంతరంగమే కరుణకు ఆలయం భయా. అంబేద్కరా హితకరా నిను మరువలేమయా, భరత జాతి ఖ్యాతి నీవయా. బోధి నీడలో కొలువైన ఓ ముని, వీధి వీధిలో నీ వెలుగే ఆమని.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, అంబేద్కర్ గారి ఆశయాలను
నెరవేర్చాం,
అంబేద్కర్ గారి ఆశయాలను అంబేద్కర్ గారి ఆశయాలను అంబేద్కర్ గారి ఆశయాలను
నెరవేర్చాం, నెరవేర్చాలి, నెరవేర్చాలి.
BJP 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 Amit Shah వెంటనే అమిత్ షా వెంటనే అమిత్ షా వెంటనే
Down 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 down. రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. ఈరోజు ఈ దేశమే ఈ రాష్ట్రము తలదించుకోవాల్సినటువంటి రోజు. ఎందుకంటే ఎన్డీఏ కూటమి దేశంలోను రాష్ట్రంలోను అధికారంలో ఉండి దేశం యొక్క పరిస్థితిని దిగజార్చడమే కాకుండా, దేశంని అప్పుల ఊబిలో తోయడమే కాకుండా, ఈ దేశాన్ని నిరుద్యోగ సమస్యలు పెరగడమే కాకుండా ప్రతి విషయంలో కూడా ఈ రోజు భారతదేశం వెనకబాటుతనంలో ఉందంటే దానికి కారణం నరేంద్ర మోడీ గారి నాయకత్వం, మరి బీజేపీ నాయకత్వం, ఎన్డీఏ కూటమి యొక్క నాయకత్వం అని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తరఫున తేటతెల్లంగా మేము చెప్తా ఉన్నాం. ఈ రోజు దానికి నిదర్శనం కేవలం ఈ రోజు 6 మందిని పొట్టన పెట్టుకున్నది ఈ రోజు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం. ఈ రోజు తిరుపతి తిరుమల దేవస్థానంలో ఈ రోజు అందరూ చూడడానికి ప్రభుత్వం అందరూ కూడా దేవుని యొక్క భక్తితో ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి అక్కడ దేవుని యొక్క ఆశీర్వాదం కోసం వెళ్ళాలని చూస్తే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరు కూడా పట్టించుకోకుండా, అక్కడ భద్రతను పెంచకుండా, అక్కడ సక్రమైనటువంటి నిర్వహణ లేకుండా, ప్రభుత్వం యొక్క నిర్వహణ లోపం వల్ల, టీటీడీ నిర్వహణ లోపం వల్ల ఈ రోజు పెద్ద మూట కట్టుకున్నారు ఈరోజు ప్రభుత్వం చెడ్డ పేరుని. ఇది నేను మరొకసారి చెప్తా ఉన్నాను. నేను కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారి యొక్క లాలూచిపడి మీరు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మీ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని ఈరోజు ప్రజలు వాపోతున్నారు. మీరేం న్యాయం చేసింది ఏం లేదు, ప్రజలకి అన్యాయం చేయడం తప్ప ఏ ఒక్కరికి కూడా న్యాయం చేయలేదు. ఈ రోజు నిరుద్యోగ సమస్య పెరిగిపోతా ఉంది, రాష్ట్రంలో మాత్రమే కాదు దేశంలో కూడా. ఆకలి తీరు పెరిగిపోతా ఉంది, పేదరికం పెరిగిపోతా ఉంది. ఈ రోజు దేశంలోనే ఈరోజు ఎక్కడో అభివృద్ధిలో ఉన్నటువంటి దేశాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అభివృద్ధి పథంలో పరిగిస్తా ఉండింది. ఈ రోజు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అయిపోయి మోసపూరితమైనటువంటి పరిస్థితుల్లో అయిపోయింది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. చనిపోయినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో మీ యొక్క నిర్వహణ లోపల చనిపోయినటువంటి కుటుంబాలకి ఒక్కొక్క కుటుంబానికి కోటి రూపాయలు చెల్లించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున జిల్లా అధ్యక్షుడిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. లేదంటే తప్పనిసరిగా దీనిపై తీవ్రమైన ఉద్రిక్తత కొనసాగుతుందని మేము తెలియజేసుకుంటా ఉన్నాం. అది మాత్రమే కాదు, ఈ రోజు 40 మంది వారి యొక్క ప్రాణాలతో కొట్టుమిట్లాడుతూ ఈరోజు హాస్పిటల్లో పడకలో ఉన్నారు. వారి కుటుంబాలను కూడా ఆదుకోవాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము అది మాత్రమే కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాల కోసం కాంగ్రెస్ పార్టీ నిరంతరం పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. అది మాత్రమే కాదు, అమిత్ షా గారు పార్లమెంట్ లోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అయినా అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మేము దీనిపైన ఆ రోజు నుంచి మేము పోరాటం చేస్తున్నాం. కనీసం నువ్వు యూటర్న్ తీసుకున్నావా అమిత్ షా? నువ్వు హోంమంత్రిగా ఉన్నావు, నేను చెప్పింది క్షమించండి అని నువ్వు గన అంబేద్కర్ గారి దగ్గర గన క్షమాపణ కోరి ఉండుంటే ఈ రోజు దేశ ప్రజలు హర్షించి ఉండేవారు. కానీ నువ్వు దాన్ని యూటర్న్ తీసుకోవడమే కాకుండా, తీసుకోకుండా పోవడమే కాకుండా నీవు మళ్ళీ అనుచితమైనటువంటి వ్యాఖ్యలు మహాత్మా గాంధీ పైన కూడా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నావు. నీకు పోయేటటువంటి దగ్గర వచ్చింది, పరిస్థితిగా ఇబ్బంది పడతా ఉన్నామని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మేము ముగించుకుంటున్నాం. జై కాంగ్రెస్!
జనదేవుడా.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. అంబేద్కర్ ఆలోచన విధానాన్ని కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ ఇందిరమ్మ, జోహార్ వైఎస్ఆర్.
జోహార్, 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 జోహార్. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మల్లా హరేంద్ర గారి యొక్క ఆధ్వర్యంలో సర్వేపల్లి నియోజకవర్గంలోని మనుబోలు గ్రామంలో ఈరోజు అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు ఈ నిరసన కార్యక్రమం అంటే, ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాతని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఆయనకి జోహార్లు చెప్తూ, ఆయనకి నివాళులు అర్పిస్తూ, అనుదినము అనుక్షణము ఆయన గుర్తు చేసుకుంటూ ప్రపంచమంతా ఉంటే భారతదేశానికి ఆయన చేసినటువంటి సేవ కృషి ఎనలేనిదని తెలిసి కూడా ఆయన రాసినటువంటి రాజ్యాంగంలో ఈరోజు అధికారాలు చేపట్టి ప్రధానమంత్రులుగాను, హోంమంత్రులుగాను, ముఖ్యమంత్రులుగాను పదవులు అనుభవిస్తూ ఈరోజు ఆయన్నే పార్లమెంట్లో అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అందుకనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఆల్రెడీ మేము కొన్ని రోజులుగానే దీనిపైన ఆయన యూటర్న్ తీసుకొని అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్పాలని మేము కోరాం, డిమాండ్ చేశాం. కానీ వారికి చెవుల్లో కూడా పడలేదు. వాళ్ళు ఈ దేశానికి దేవుళ్ళు అనుకుంటున్నారు కావాలా. అమిత్ షా గారికి, మోడీ గారికి తెలియజేస్తున్నాం, మీరేమి దేవుళ్ళు కాదు. ఈ దేశాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 140 సంవత్సరాల చరిత్ర కలిగినది. ఈరోజు పేదవారికి అన్నం పెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, పేదవారికి గుడ్డిచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, పేదవారికి ఎద్దు బండిచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, పేదవారికి ఉచిత కరెంట్ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, పేదవారికి ఉచిత విద్య వైద్యం అందించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, ప్రతి ఒక్కరికి 2 ఎకరాల భూమి ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు మీరు ఏ ఒక్కరికి కూడా ఒక సహాయం చెప్పుకోవడానికి లేదు. కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటే కోకొల్లలుగా చెప్పుకునేదానికి అధికారం ఉంది. ఈ రోజు ప్రజలందరూ కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల 15 సంవత్సరాలుగా ఇప్పుడు 3 టర్ములుగా మాకు అధికారం లేకపోవడం ఒక బాధాకరమైనప్పటికీ ఈ రోజు ప్రతి ఒక్క పేదవాడు కూడా బాధపడుతున్నాడు. ఎందుకు బాధపడుతున్నాడంటే ఈ రోజు మనకు అన్నం పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీని విస్మరించి ఈ రోజు మనము దాన్ని వదిలేసామన్నటువంటి ఈ రోజు బాధపడుతున్నారు. కానీ మేము అమిత్ షా, మోడీకి, చంద్రబాబు నాయుడు చెప్తున్నాం, మీరు ఎన్డీఏ కూటమిలో ఉండి పేదవారిని విస్మరిస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, ఈ రోజు మీకు ఒక వార్నింగ్ ఇస్తా ఉన్నాం. 2029 ఎలక్షన్లో ప్రజలు మీకు బంధుదోవి దాంట్లో మిమ్మల్ని పాతి పెడతారని మాత్రం ఖచ్చితంగా తెలియజేస్తాం మనం ఓట్ల ద్వారా. అది మాత్రమే కాకుండా ఇంకొక విషయం కూడా తెలియజేపరుచుకుంటా ఉన్నాను. ఈ ఆంధ్రప్రదేశ్లో తిరుపతి తిరుమల దేవస్థానం అనేది పేరు ప్రఖ్యాతిగాంచడమే కాకుండా ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి దేవాలయం. అటువంటి దేవాలయంలో కనీసం మీరు భద్రత పెంచకుండా ఈరోజు దాన్ని సక్రమైనటువంటి రీతిలో దాన్ని మనం మెయింటైన్ చేయకుండా ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి ఈఓలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ప్రభుత్వం హోంమంత్రి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ కావచ్చు, దాన్ని విస్మరించి ఈరోజు 6 మంది పొట్టన పెట్టుకున్నారు. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళేటువంటి వారు ఈరోజు తొక్కిసలాట్లో నలిగిపోయి చనిపోయినటువంటి పరిస్థితి నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. దీనిపైన మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రతి చనిపోయినటువంటి వారందరికీ కూడా వారి కుటుంబానికి ₹1 కోటి నష్టపరిహారం చెల్లించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున జిల్లా అధ్యక్షుడిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అది మాత్రమే కాదు, ఎవరైతే నలిగిపోయి ఈరోజు రోయ్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారో వారి కుటుంబాలకు కూడా ప్రభుత్వమే బాధ్యత వహించాలి, వారికి కూడా అన్ని విధాలా సహకరించాలి, వారందరికీ కూడా సపోర్ట్గా నిలబడాలని కోరుతా ఉన్నాం. అది మాత్రమే కాదు, ఒకవేళ మీరు గాన విస్మరిస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పోరాటం చేసైనా సరే వారికి నష్టపరిహారాలు ఇప్పించే విధంగా వారికి బాసటగా నిలబడతామని తెలియజేసుకుంటూ, మాకు అంబేద్కర్ యొక్క ఆశయాలు కొనసాగించడానికి మరియు మహాత్మా గాంధీ యొక్క ఆశయాలు కొనసాగించడానికి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఎప్పుడు స్థిరంగా ఉండి పోరాడతామని తెలియజేసుకుంటూ ముగించుకున్నాను. Thank you.
మిత్రులారా, ఈరోజు పరమ పూజ్యుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ తత్వవేత్తైనటువంటి మహనీయుడిని పార్లమెంట్లో అతి హీనకైన వ్యాఖ్యలతో కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు మొన్న చేసినటువంటి వ్యాఖ్యలు అది చాలా అర్ధరహిత వ్యాఖ్యలు, అవమానకర వ్యాఖ్యలుగా కాంగ్రెస్ పార్టీ దాన్ని పరిగణిస్తా ఉంది. మిత్రులారా, ఈ దేశంలో శాంతి, సమానత్వం, సౌభాతృత్వం నేపథ్యంలో మహనీయ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ తత్వవేత్తల్లో ఉన్న ఒక వ్యక్తిగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రోజు ప్రపంచానికి దిక్సూచి అయితే ఈ ప్రపంచం కొనేటటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని ఈ యొక్క మనువాద గోండా అమిత్ షా చేసిన వ్యాఖ్యల్ని కాంగ్రెస్ పార్టీ తిప్పికొడతా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్త ఉద్యమానికి ఈరోజు నాంది పలుకుతా ఉంది, శ్రీకారం చుడతా ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు తిరుపతి డిస్టిక్ అధ్యక్షులు బాలవరం బాబు నాయకత్వంలో, అలాగనే ఉన్నటువంటి 6 నియోజకవర్గ తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి అందరూ నాయకులు కూడా గ్రామ గ్రామాన్ని తిరిగి ఈరోజు అమిత్ షా చేసిన దుర్మార్గమైన వ్యాఖ్యల్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ చేసినట్టు అవమానకరమైన విషయాన్ని గ్రామ గ్రామాన ప్రజలు చెప్తూ కాంగ్రెస్ పార్టీ యొక్క తీసుకున్నటువంటి ఈ యొక్క గొప్ప చారిత్రకమైనటువంటి విప్లవాన్ని మనందరం కూడా శ్లాఘించాలి. ఎందుకంటే మిత్రులారా, ఎప్పుడు కూడా ప్రజా సంక్షేమము, ప్రజాపాలన చూపించిన పార్టీ ఈ భారతదేశంలో ప్రజల పార్టీగా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మిత్రులారా, ఇంకో విషయం గుర్తుంచుకోండి. ఇప్పుడు జరిగినటువంటి సందర్భాలను ఒకసారి గుర్తుంచుకోండి. దేశం తగలబడిపోతోంది మోడీ నాయకత్వంలో, అలాగే అమిత్ షా నాయకత్వంలో. ఎట్టి పరిస్థితుల్లో ఇంకా కాంగ్రెస్ శ్రేణులు కానీ రాహుల్ గాంధీ నాయకత్వంలో ఇంకా మేము చూస్తూ ఊరుకునే సిద్ధంగా లేమని చెప్పి ఈ సభ చేస్తా ఉన్నాం. ఒకే డిమాండ్ చేస్తా ఉన్నాం, అమిత్ షా పార్లమెంట్ సాక్షిగానే జాతి ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ వేదిక నుంచి మేము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి మిత్రులారా, ఈ ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాలు ప్రజారంజక నిర్ణయాలు కానీ ఎప్పుడు ప్రజలు చరిత్రలు చూశారు. కాబట్టి అంబేద్కర్ అంటే ఈరోజు రాహుల్ గాంధీ కానీ, ప్రియాంక గాంధీ కానీ, షర్మిలమ్మ కానీ, కాంగ్రెస్ పార్టీ యావత్ భారతదేశం మొత్తం చూశారు మిత్రులారా, ఎలాంటి విప్లవానికి దారితీసిందో. కాబట్టి ఆ యొక్క చారిత్రకమైనటువంటి విప్లవాన్ని చూసైనా సరే ఇంకా అమిత్ షా గారు జాతికి సమాపణ చెప్పాలా? ఎట్టి పరిస్థితుల్లో చెప్పకపోతే ఉధృతాన్ని, ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేస్తాం, బంధులు పిలుపునిస్తాం, రాష్ట్రాలు పిలుపునిస్తాం. ఖచ్చితంగా అమిత్ షా సమాపణ చెప్పాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తూ సెలవుకున్నాం. జై భీమ్, జై అంబేద్కర్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
దేశానికి వెంటనే అమిత్ షా జాతికి వెంటనే Down down BJP,
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. Down down BJP, down down.
down BJP, Doctor Babasaheb Ambedkar.
జోహార్.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని కొనసాగిస్తాం,
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
కాంగ్రెస్, జై కాంగ్రెస్, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Down down BJP, down down BJP.
Down down, down down.
Sharmilamma నాయకత్వం, బాలబరుగు బాబు గారి నాయకత్వం, నరేంద్ర గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జిందాబాద్, జిందాబాద్.
జై కాంగ్రెస్, కాంగ్రెస్ జిందాబాద్.
జనదేవుడా.